అందరికీ hi, welcome to my YouTube channel A V cooking world. ఈరోజైతే నేను ఒక కప్పు గోధుమ పిండితో చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా ఈ వడలను అయితే చేశాను. చాలా బాగుంది, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. దీనికి పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు, రుబ్బాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఇలా చిటికెలో రెడీ అయిపోతాయి ఈ vadalu అయితే. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. వీడియోని ఫుల్గా చూసి స్కిప్ అయితే చేయకండి వీడియోని. అలాగే ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను రెసిపీస్ని. ముందుగా స్టవ్ పై ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ వేస్తున్నాను, కొంచెమే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడవ్వగానే దీంట్లో అయితే ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసాను స్పైసీ కోసం. అవసరం లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే దీంట్లో తెల్ల నువ్వులు వేసాను. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా వచ్చాయి ఈ vadalu అయితే. అలాగే ఇలా చిల్లీ ఫ్లేక్స్ని అయితే వేసాను నేను టేస్ట్కి సరిపడా. సో ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటే డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది కారంతో పాటు. సో అందుకనే వేసాను. ఇలా వేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే దీంట్లో నేను వాటర్ వేస్తున్నాను ఇలా. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఒక కప్పే వేసాను వాటరు. నేను ఒక కప్పే గోధుమ పిండిని వాడుతున్నాను కాబట్టి ఇలా ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పు గోధుమ పిండిని అయితే వేస్తున్నాను. సో ఇలా వేసుకొని ఉండలు అనేవి ఏం లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని. సో ఇలా చూసారు కదా, మనం వేసిన వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. కొంచెం చల్లార్చుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు మనం చేయలేము కాబట్టి ఇలా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఉడకబెట్టిన రెండు మీడియం సైజు ఆలూలను అయితే ఇలా గ్రేట్ చేసేసుకుంటున్నాను. దీంట్లో రెండే వేసాను. అలాగే దీంట్లో కొంచెం కొత్తిమీర వేసాను. వేసుకొని మొత్తం పిండినంతా కలగలుపుకోవాలి, ఈ ఆలు అంతా కలిసేలాగా. సో ఇలా ముద్దలా అయితే చేసేసుకోవాలి. చేసేసుకొని కొంచెం సైజులో పిండిని అయితే తీసేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఆయిల్ రాసుకొని చేతిలోకి. సో మీరు పెద్ద సైజులో చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం పెద్ద ముద్ద అయినా తీసేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేస్తున్నాను, అందుకనే ఇలా తీసేసుకొని ఇలా రౌండ్గా చేసి ఇలా ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకొని మధ్యలో ఇలా ఒక రంధ్రం పెట్టుకుంటే సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు. vada షేప్ అనేది వచ్చేస్తుంది. సో అన్నిటినీ ఇలాగే తయారు చేసేసుకున్నాను తీసుకున్న పిండినంతా. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. దానికోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి వేడవ్వనివ్వాలి. బాగానే వేడవ్వాలి. వేడైన దాంట్లో ఇలా చేసుకున్న వడలన్నిటిని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
సో ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. సో చూడండి, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వీటిని అయితే స్టవ్ పై నుంచి తీసేస్తున్నాను. స్టవ్ పై నుంచి తీసి వేడివేడిగా ఏదైనా చట్నీతో సర్వ్ చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. లైక్ చేసి ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ వేలో రెసిపీస్ అన్నీ నేను మీకు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. Thanks for watching. Please do subscribe my channel for more videos.